నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఈ యొక్క రంజాన్ నెలలో మొదటి 10 రోజులు ఎక్కువగా చదవాల్సిన ఒక దువా ఉందండి. మొదటి 10 రోజులు ఎక్కువగా చదవాల్సిన ఒక దువా ఉంది, ప్రత్యేకమైన దువా ఉంది ఇది. ఈ దువా ప్రతి ఒక్కరూ చదవాలి. ఈ 10 రోజులు ఎక్కువగా చదవాలి. ప్రతి నమాజ్ తర్వాత కానివ్వండి, లేదంటే మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఎక్కువగా ఈ దువా పాటించాలండి. ఎక్కువగా చదువుతూ ఉండాలి ఈ దువా, సరేనా? దీన్ని ఎందుకంటే ఈ రంజాన్ నెలలో ఈ 3 భాగాలుగా విభజించబడ్డాయి. అంటే చూడండి, ఈ రంజాన్ నెలలో 30 రోజాలు ఉంటాయి కదా, ఇందులో మొదటి 10 రోజులు రెహ్మత్ బర్కత్ యొక్క అష్రా అంటారు. మొదటి 10 రోజులు రెహ్మత్ బర్కత్, అల్లా యొక్క బర్కత్ అనేది ఎక్కువగా కురుస్తూ ఉంటాయి, రెహ్మత్ ఎక్కువగా కురుస్తూ ఉంటాయి ఈ 10 రోజులు. మరియు దాని తర్వాత 10 రోజులు ఏంటిదంటే మగ్ఫిరత్ అష్రా అంటారు. మగ్ఫిరత్ అంటే అల్లాహ్ తాలా మన యొక్క పాపాలను క్షమాపణ చేస్తాడు, సరేనా? మన యొక్క పాపాలను క్షమించి వేస్తాడు, మగ్ఫిరత్ అష్రా అంటారు. మరియు లాస్ట్ 10 డేస్ దీన్ని ఏమంటారంటే జహన్నం యొక్క ఆజాదీక అష్రా అంటారు. అంటే నరకం నుండి మనందరినీ అల్లాహ్ తాలా రక్షిస్తాడు. అందువల్ల ఈ 3 అష్రాలల్లో 3 దువాలు కూడా ఉంటాయి. మొదటి 10 రోజులు కూడా ఒక దువా ఉంటుంది, మరియు మధ్యలో 10 రోజులు కూడా ఒక దువా ఉంటుంది, మరియు లాస్ట్ 10 డేస్లో కూడా ఒక దువా ఉంటుంది. ఈ 3 అష్రాల్లో ఈ దువాలు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చదువుతూ ఉండాలి, సరేనా? అయితే ఇప్పుడు మనం ఈ మొదటి 10 రోజులలో ఎక్కువగా చదవాల్సిన దువా ఏమిటో మనం చూద్దాం. మీరు స్క్రీన్పై చూడొచ్చు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బి గుఫిర్ వర్హం వ అంత ఖైరుర్ రాహిమీన్. సరేనా? మళ్ళీ చెప్తాను వినండి. రబ్బి గుఫిర్ వర్హం వ అంత ఖైరుర్ రాహిమీన్. చాలా చిన్న దువా అండి, చాలా చిన్న దువా. దీని అర్థం ఏమిటి అంటే, ఓ అల్లా, నన్ను క్షమించు, నాపై దయచూపు, ఎందుకంటే నీవు అత్యంత దయగలవాడివి అని అర్థం వస్తుంది. కాబట్టి ఈ దువా మీరు తెలుగులో కూడా ఇది దువా మీరు చేయొచ్చు, వేడుకోవచ్చు అల్లాహ్ తాలాతోటి. మీరు చేయి లేపి ఏ అల్లా నన్ను క్షమించు, ఏ అల్లా నాపై దయచూపు అని తెలుగులో కూడా మీరు దువా అనేది వేడుకోవచ్చు, సరేనా? కాబట్టి ఈ దువా ఎక్కువగా చదువుతూ ఉండండి. రబ్బి గుఫిర్ వర్హం వ అంత ఖైరుర్ రాహిమీన్. చాలా చిన్న దువా. ఈ దువా ఈ మొదటి 10 రోజులలో ఎక్కువగా చదువుతూ ఉండండి. నమాజ్ తర్వాత కానివ్వండి, లేదంటే మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఎక్కువగా చదువుతూ ఉండండి. దురూద్ షరీఫ్ చదివి ఆ తర్వాత ఈ దువా చదవండి, సరేనా? మిత్రులారా, ఈ video వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.